ప్రమాదవశాత్తు మంచాన పడిన టీడీపీ కార్యకర్త ఈపూరు సునీల్ కు జిల్లా జనసేన యువత విభాగ అధ్యక్షులు శ్రీపతి రాము మరియు ఇందుకూరుపేట మండల తెలుగుదేశం యువత ఉపాధ్యక్షులు మచ్చ ప్రసాద్ యాదవ్లు నిత్యావసర సరుకులతో పాటు ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అందించారు. సోమవారం ఇందుకూరుపేట మండలంలోని రావూరు గ్రామానికి చెందిన ఈపూరు సునీల్ను జనసేన నాయకులు శ్రీపతి రాముతో కలిసి ప్రసాద్ యాదవ్ పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన ఆరోగ్య పరిస్థితులను అడిగి తెలుసుకున్నారు. వారి కుటుంబ సభ్యులకు భరోసానందించారు. ఈ సందర్భంగా సునీల్ కుటుంబానికి నిత్యావసర సరుకులతో పాటు ఆర్థిక సాయాన్ని అందించారు.
ఈపూరు సునీల్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ జరిగిందని మా ఫ్రెండు ప్రసాద్ తెలుగు యువత మండల ఉపాధ్యక్షుడిగా ఉన్నాడు. అదేవిధంగా కూటమి ప్రభుత్వంలో ఇటు టీడీపీ ఇటు జనసేన కలిసి ఈరోజు ఈ సుజాతమ్మ కాలనీ ఈపూరు సునీల్ అనే వ్యక్తికి యాక్సిడెంట్ జరిగి మూడు నెలల నుంచి ఇంట్లో ఉన్నాడు. అదేవిధంగా అతని కొడుకు కూడా బ్రెయిన్ ఎదగదు అనే విధంగా ఉన్నారు. వాళ్ళకి ట్రీట్మెంట్ కోసం బావ ఒక ఐదు వేల రూపాయలు డొనేట్ చేయడం జరిగింది. అదేవిధంగా నెల సరుకుల కోసం నేను చెప్పగా బద్దిపూడి ఏడుగొండలు, అలాగే ఉదయ్, సునీల్, సుమన్, ప్రేమ్ వీళ్ళందరూ కూడా సహాయం చేయడం వల్ల నెల సరుకులు తీసుకురావడం జరిగింది. ఇదే విధంగా వాళ్ళకి ఇంకా ఎవరైనా కూడా సహాయ సహకారాలు అందించాలనుకుంటే ఇదే ఊరికి వచ్చి వీళ్ళకి సహాయం చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. ఇంకా ఎవరైనా కానీ దాతలు ఉంటే మా నంబర్లకైనా మీరు ఫోన్ చేయొచ్చు, లేదు డైరెక్ట్గా మీరే చేయాలంటే వచ్చి చేయొచ్చు. వీళ్ళకి ప్రతి నెల మా ఇద్దరమే నెల సరుకులు అందిస్తామని చెప్పి మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈపూరు సునీల్ అనే అబ్బాయికి యాక్సిడెంట్ అవ్వడం జరిగింది. వాళ్ళకి పుట్టుకతో ఒక అబ్బాయి ఉన్నాడు. వాళ్ళకి ఆ పిల్లాడు పుట్టుకతోనే అంగవైకల్యం, అందులో ఫిట్స్. మా వంతుగా వాళ్ళు చాలా ఇబ్బందుల్లో, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి వాళ్ళకి. ఇంట్లో జరిగే పరిస్థితులు కూడా లేవు. వాళ్ళకి పెద్ద దిక్కుగా మగ దిక్కు కూడా లేదు. కాబట్టి నా ఫ్రెండ్ అయినటువంటి జనసేన శ్రీపతి రాము వావిలేటిపాడు జిల్లా జనసేన అటువంటి పార్టీ అధ్యక్షుడు, నేను ఫోన్ చేసి చెప్పడం జరిగింది. బాబా ఇది పరిస్థితి, మన వాళ్ళకి ఒకరు సహాయం చేయాలన్నాను. వెంటనే ఆయన యొక్క సహాయ సహకారంతో వాళ్ళ పిల్లలు వాళ్ళ తోటి సహకారాలతో నేనున్నాను భయపడబాకని చెప్పి ఆయన కొన్ని సరుకులు అవి తీసుకురావడం జరిగింది. మా వంతుగా కొద్దిగా ఆర్థిక సాయం చేయడం జరిగింది. ఇంకెవరైనా సరే వాళ్ళ యొక్క స్థితి పరిస్థితి చూసి మీరు సహాయం చేయదలిచిన వాళ్ళు ఎవరున్నా సరే ఈ యొక్క రావూరు సుజాతమ్మ కాలనీ వాసులు ఈపూరు సునీలు వాళ్ళ కుటుంబానికి ఆర్థిక సాయంగా కానీ వస్తు రూపేణా ధను రూపేణా ఎవరైనా చేయదలిచినా మా యొక్క ఫోన్ నెంబర్కి కానీ లేదా డైరెక్ట్గా వాళ్ళ ఇంటికి కానీ కలిసి వాళ్ళకి సహాయం చేయాల్సిందిగా మా వంతుగా మేము కోరుతున్నాం.
శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం దర్గామిట్ట, నెల్లూరు యాభై ఒకటవ శ్రీదేవి శరన్నవరాత్రి మహోత్సవ ఆహ్వానం.
సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి అక్టోబర్ రెండవ తేదీ వరకు జరుగును. సెప్టెంబర్ ఇరవై రెండవ తేదీ శ్రీ చండీ అలంకారం, ఇరవై మూడవ తేదీ శ్రీ భవానీ అలంకారం, ఇరవై నాలుగవ తేదీ శ్రీ గాయత్రి అలంకారం. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాలకు గౌరవనీయులు శ్రీ కోటంరెడ్డి శ్రీధర్రెడ్డి సుజిత గార్లచే పట్టు వస్త్రాల సమర్పణ అలంకారం. ఇరవై ఐదవ తేదీ శ్రీ అన్నపూర్ణ అలంకారం, ఇరవై ఆరవ తేదీ శ్రీ మహాలక్ష్మి అలంకారం, ఇరవై ఏడవ తేదీ శ్రీ గజలక్ష్మి అలంకారం, ఇరవై ఎనిమిదవ తేదీ శ్రీ కాళికా అలంకారం, ఇరవై తొమ్మిదవ తేదీ శ్రీ సరస్వతి అలంకారం, ముప్పైవ తేదీ శ్రీ దుర్గా అలంకారం. అక్టోబర్ ఒకటో తేదీ శ్రీ మహిషాసురమర్దిని అలంకారం, రెండవ తేదీ శ్రీ రాజరాజేశ్వరి అలంకారం. విజయదశమి రాత్రి తొమ్మిది గంటలకు అమ్మవారి నగరోత్సవం జరుగును. దేవస్థానం అభివృద్ధికి సహాయ సహకారాన్ని అందిస్తున్న నెల్లూరు రూరల్ శాసన సభ్యుడు గౌరవనీయులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి కృతజ్ఞతలు. ఇట్లు ఏలూరు శిరీష, శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారి దేవస్థానం చైర్మన్.